పేదలు ఒక పూట తినడానికి కూడా కష్టపడుతున్నారు. ఐదు రూపాయలకే మంచి భోజనం, పొద్దున టిఫిను, సాయంత్రం మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనాలు కూడా పెట్టే ఒక గొప్ప కార్యక్రమం. గత ప్రభుత్వంలో పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసింది. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న దాంట్లో ఆల్రెడీ మొదలుపెట్టింది. లేని మున్సిపాలిటీ కూడా మేము కూడా అడిగితే మీకు కూడా ఇస్తామని చెప్పి అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని అనుగుణంగానే ఈరోజు anna canteen మొదలు పెట్టారు. ఇక్కడ పని కరెక్ట్గా కాంట్రాక్టర్ గారు చెప్పే విధంగా మూడు నెలల్లో పని కూడా పూర్తి చేసి దీన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పారు. ఇంత గొప్ప అంటే ఎన్నో డెవలప్మెంట్లు చేయొచ్చు, వేరే సంక్షేమాలు చేయొచ్చు, కానీ కడుపు నిండా అన్నం పెట్టాలా అన్న ఒక మంచి ఉద్దేశంతో అది నందమూరి శ్రీ తారక రామారావు గారి పేరు మీదుగా అన్నా క్యాంటీన్లని పెట్టిన మంచి, అంటే ఆయన పేరు మార్చుకోండొచ్చు కానీ ఈ పథకాన్ని నిర్వీర్యం చేసి ఉండకూడదు. ఎందుకంటే పేదోడు కడుపు నింపేది. ఇలాంటి పథకాలను కూడా గత ప్రభుత్వం చాలా దారుణంగా నిర్మోహమాటంగా తీసిపడేసింది. దాని ఫలితం అనుభవిస్తున్నారు ఇప్పుడు. ఇది పుణ్య పుణ్యం పుణ్యం వచ్చే పని ఇదంతా. దీనికి దాతలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఎవరన్నా ఎక్కడన్నా పుట్టినరోజు వాళ్ళకి ఎవరికన్నా గుర్తుగానో ఎవరికన్నా పెట్టాలనుకున్నా కూడా దానికి తగ్గట్టు డొనేట్ చేసి వాళ్ళ పేరు మీద కూడా ఆ రోజు భోజనాలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి మంచి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కాబట్టి ఇది kamalapuramలో మొదలు పెట్ మొదలు పెట్టినప్పుడు ఈ రోజు నుంచి మూడు నెలల కరెక్ట్గా kamalapuram టౌన్లో మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అందరికీ anna canteen అందుబాటులోకి వస్తుంది. మూడు పూటలు అందరికీ కడుపు నిండా అన్నం పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం kamalapuramకి ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వం ఈ తొలి సంవత్సరంలో ఎన్ని మంచి పనులు చేసిన దానికి ఇదొక ఉదాహరణ. kamalapuramలో కొన్ని చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చాలా చేయడం జరుగుతుంది డెవలప్మెంట్ అన్ని కూడా.